వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జోహార్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆనం రామనాయుడు గారి నాయకత్వం. పార్టీ.
జోహార్ ఎన్టీఆర్. అయిపోయిన ప్రేమ ఏసై.
ఓకే.
ఈరోజు నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం మండల కేంద్ర సంగం గ్రామంలో ఘనంగా అన్ని గ్రామాల నాయకులు కార్యకర్తల మధ్యలో జరుపుతున్నాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు ఈ ఈ దేశంలోని ఏ ప్రాంతీయ పార్టీకి లేని విధంగా నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై నాలుగు సంవత్సరాలు సందర్భంగా మా అన్న నందమూరి తారక రామారావు పార్టీకి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన ఏర్పడిన తర్వాతనే ఈ రాష్ట్ర అభివృద్ధికి ఒక నాంది పలికింది. ఫస్ట్ అన్న ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ మార్చి ఇరవై తొమ్మిది ఏర్పాటు చేసిన తర్వాత ఆయన అధికారంలోకి ఎనభై మూడులో వస్తే ఆ రోజు తెలుగుదేశం పార్టీ కూడు గూడు గుడ్డ నీడ అనే ఉద్దేశం పేదలకు రేషన్ బియ్యం ఇచ్చిన తెలుగు ఏకైక పరంగా దోవ పంచి దోవత ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మున్సిపల్ కారణాలను రద్దు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎన్నో ప్రజాభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ కాలంలో జరిగాయి. తర్వాత ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో దాదాపు ఇరవై సంవత్సరాలు ఆయన అభివృద్ధి సంక్షేమం రెండు వైపులా కూడా రాష్ట్రాన్ని దేశంలో ముందు స్థానంలో తీసుకోబోతున్న వ్యక్తి ఏకైక నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రాబోయే తరానికి యువతకు మార్గదర్శనం నిలబడిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. ఆయన ఈ రోజు విద్యాశాఖ మంత్రిగా రాష్ట్రంలో పెను మార్పులు తీసుకొచ్చి విద్యా వ్యవస్థని ఒక క్రమపాలన చేసి విద్యలో ప్రతి యువతకి ప్రతి విద్యకి విద్యలో ప్రతి విద్యార్థి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో రేపు మా మే నెల నుంచి తల్లికి వందనం పేరుతో కూడా ప్రతి బిడ్డకు కూడా పదివేలు ఇచ్చేదానికి కూడా ఆయన మొన్న బడ్జెట్లో కేటాయించారు. అదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ప్రజలకి అందరికీ, యువతకి, ప్రజలకి అందరికీ కూడా న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఈరోజు మా తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సంగం మండల కేంద్రంలో జరుపుకోవడం తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, నాయకుగా నాకెంతో సంతోషం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంగం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా ధన్యవాదాలు. ఆనం రామనాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టేదానికి మేమందరం కూడా ముందుకు రావడం చాలా సంతోషకరం. ఈ మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలైంది. ఒక పక్క అభివృద్ధి పరుగులు పెట్టిస్తూ మరొక పక్క సంక్షేమం కూడా రెండు బ్యాలెన్స్ చేస్తున్నటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. గతంలో ఒక నాయకుడు నేనున్నాను, నేను విన్నాను అన్నాడు. ఆయన ఏమి వినలేదు, ఏమి ఉండలేదు. ప్రజలు ఇంటికి పంపించారు. ఈరోజు ప్రజల పాలన వచ్చింది, సంక్షేమ పాలన వచ్చింది. మరి మా స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ, మరి ఆ తెలుగుదేశం పార్టీలో ఉండేటటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నిబద్ధతతో, నిజాయితీతో, మరి అకుంఠితమైన దీక్షతో ఈరోజు పనిచేసి రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్ల మెజార్టీతో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెలుగుదేశానికి పట్టం కట్టారు, నమ్మకానికి పట్టం కట్టారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మరి అందరూ కూడా ఆ విధానంగా ముందుకు పోతూ ఆ విధంగా పనిచేస్తూ అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ప్రతి నాయకుడికి, కార్యకర్తకి, పార్టీకి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సముచిత స్థానం పార్టీలో మరి ఆనం రామనాయుడు గారి ఆధ్వర్యంలో అందరికీ కల్పిస్తారు.